అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా నిరుద్యోగుల సౌలభ్యం కోసం 2,36,000 ఉద్యోగాలు తీసుకొచ్చినా సరే లోకేష్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఊరు ఊరు వీధి వీధి తిరిగి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కొత్త ఉద్యోగం లేదని చెప్పేసి ప్రజల మెదళ్ళలో విషం నింపారు. కానీ వాస్తవం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ లాంటి కష్టకాలాన్ని కూడా ఎదుర్కొని నిరుద్యోగుల కోసం 2,36,000 ప్రభుత్వ ఉద్యోగాలు చరిత్రలో ఏనాడు లేని విధంగా 5 సంవత్సరాలు కల్పించారు. కానీ వాళ్ళు మాత్రం విషం చిమ్మారు. చిమ్మారు, బాగానే ఉంది. వీళ్ళేమో నిరుద్యోగుల కోసం మేము ఉద్యోగాలు ఇస్తాం, ఒకవేళ నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకపోతే మేము నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయల నిరుద్యోగ భృతి కింద ఇస్తామని చెప్పి మాట్లాడారు. మాట్లాడినంత బాగుంది. నిరుద్యోగుల చేత ఓట్లు వేయించుకున్నారు, అధికారంలోకి వచ్చారు, 10 నెలలు అయింది, ఒక్క కొత్త ఉద్యోగం ఇవ్వలేదు. ఇచ్చారా? డిఎస్సి మొదటి సంతకం అన్నారు, మెగా డిఎస్సి ఈ రోజు వరకు నోటిఫికేషన్ ఇచ్చిన పాపన పోలేదు. సరే, వాళ్ళు ఇవ్వలేదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిరుద్యోగుల కోసం ఇచ్చినటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్స్ కూడా ఆయన ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ పూర్తి చేస్తే మెయిన్స్ ఎగ్జామ్స్కి వచ్చింది. మెయిన్స్ ఎగ్జామ్స్కి వచ్చిన తర్వాత రోస్టర్లో తప్పులు పడ్డాయి, వాటిని సరిచేయండి చంద్రబాబు గారు, వాటిని సరిచేయండి లోకేష్ గారు, వాటిని సరిచేయండి పవన్ కళ్యాణ్ గారు, మహాప్రభు అని చెప్పి 4 రోజుల నుంచి గ్రూప్ 2 ఏదైతే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్డెక్కి ధర్నాలు చేసుకుంటూ వాళ్ళ ఆర్తనాదాలను చెప్తా ఉన్నా సరే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి? ఓట్లు వేసుకునేంత వరకు నిరుద్యోగులు మీరు కావాలా? యువగళం అని చెప్పేసి నిరుద్యోగులందరినీ మీ చుట్టూ తిప్పుకున్నారు. ఈరోజు ఓట్లేసి మీరు గద్దెనెక్కిన తర్వాత అదే నిరుద్యోగుల్ని గాలికి వదిలేస్తారా మీరు? ఎంతటి తప్పిది? విశాఖపట్నంలో ఎంవీపీ సర్కిల్లో నిరుద్యోగులు చేసే ధర్నాలు మీకు కనిపించట్లేదా? వాళ్ళ బాధలు మీకు వినిపించట్లేదా? వాళ్ళ ఆర్తనాదాలు మీకు వినిపించట్లేదా? వినండి ఒకసారి. ఇంతటి దయనీయంగా నిరుద్యోగులందరూ కూడా ధర్నాలు చేస్తూ ఉంటే గ్రూప్ 2 అభ్యర్థులందరూ కూడా దీంట్లో తప్పులున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు అయితే అర నిమిషంలో పూర్తి చేస్తారు వీటిని, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నిమ్మ నీరెత్తినట్టున్నారు గారు అడుగుతున్నా సరే కనీసం వాటి గురించి పట్టించుకోరా? ఏపీపీసీ చైర్మన్ అనురాధ గారి మీద వేస్తారా? ఎవరు అనురాధ గారు? మీరు నియమించినటువంటి చైర్మన్ కాదా ఆవిడ? మీ మాట వినదా? ఏదో తప్పు కాస్త ఆవిడ మీద వేసేయాలి, మనం సచ్చీలులాగా బయటికి రావాలి, నిరుద్యోగులు ఎటుపోతే మనకెందుకు అనే ఒక దురుద్దేశంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం నిరుద్యోగుల కడుపు మంటకి, ఆకలి బాధకి, వాళ్ళ యొక్క బాధాతప్త హృదయాలకి బడబాగ్ని వస్తుంది. అటు నుంచి ఆ బడబాగ్నికి ఈ ప్రభుత్వం దగ్ధంగా తప్పదు. దయచేసి చెప్తున్నాం, లోకేష్ గారు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, ఇంకా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎన్నికలకు ముందు ఓట్లు వేయించుకున్నారు, ఎన్నికల తర్వాత కాషాయం కట్టి తిరుగుతూ ఉన్నారు తప్పిస్తే ప్రజా సమస్యలు ఆయనకెందుకు?
కానీ లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి, నిరుద్యోగులతో ఆడుకున్న ప్రభుత్వం మనుగడ సాగించదు. మీరు వాళ్ళకి ఆశలు నేర్పారు, వాళ్ళకి ఆశ చెప్పారు, ఏదో చేస్తామన్నారు. ఈరోజు వాళ్ళు బాధపడతా ఉంటే రోడ్డెక్కి ఆర్తనాదాలు వినిపిస్తున్నా సరే లోకేష్ గారు అపాయింట్మెంట్ ఇరు, మీరు అపాయింట్మెంట్ ఇరు. కానీ ఏదైతే నెపం మొత్తం ఏపీపీఎస్సీ మీద వేస్తూ ఉన్నారు. ఏపీపీఎస్సీ వాళ్ళు మీ మాట వినట్లేదు అంటే మీరెందుకు సార్ ముఖ్యమంత్రిగా? మిమ్మల్ని ఎందుకు సార్ నిరుద్యోగులు ఎన్నుకోవడం ముఖ్యమంత్రిగా? ఆలోచన చేసుకోవాలి ఒక్కసారి. లేదంటే ఈ నిరుద్యోగులు చినికి చినికి గాలివాన్లాగా మీ ప్రభుత్వాన్ని తగలబెట్టడం ఖాయం. జాగ్రత్త. రేపు గ్రూప్ 2 ఎగ్జామ్ జరగడానికి వీల్లేదు అని చెప్పి నిరుద్యోగులు ఏదైతే అడుగుతున్నారో ఆ దిశగా అడుగులు వేస్తే మంచిది. లేకపోతే ఆ అశేష నిరుద్యోగులకి గ్రూప్ 2 అభ్యర్థులకు తోడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం ఖచ్చితంగా చేస్తుంది. Thank you.